Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే డబుల్ ధమాకా ప్రకటించారండి. అయితే ఏపీ మహిళలకు సంబంధించి 15,000 రూపాయలు, 18,750 రూపాయలు అయితే పడుతున్నాయి. అలాగే మనకు అమ్మఒడి చేయూతకు సంబంధించి కూడా అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో ఏమేమి గుడ్ న్యూస్ చెప్పారు ఏంటి దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. మన యొక్క ఏపీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే లేటెస్ట్గా మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి 18,750 రూపాయలు అయితే విడుదల చేశారు. అలాగే మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఎవరైతే కమ్మ, వెలమ, క్షత్రియ, వైశ్య, రెడ్డిసు, ముస్లిమ్స్ 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగిన వాళ్ళు, 60 సంవత్సరాల ప్లస్ అంటే పెన్షన్లు పొందే వాళ్ళు కూడా ఈ పథకానికి సంబంధించి అర్హులు, ఈ కులాలకు చెందిన వాళ్ళు. అలాగే మనకేంటంటే ఈ పథకానికి సంబంధించి ఈబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటేనే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఎవరైతే ఈబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండి అప్లై చేసుకుని ఉంటారో వీళ్ళందరి ఖాతాలో 15,000 రూపాయలు, అలాగే చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. మీరు బ్యాంకులకు వెళ్ళి కూడా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అలాగే మనకేంటంటే జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి కూడా అయితే ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. అయితే మనకు జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి మనకేంటంటే ఎలిజిబుల్ లిస్ట్ కూడా అయితే విడుదల చేశారు. ఈ లిస్ట్ మీరు చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు, లేదంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డుని ఎంటర్ చేసి మీ యొక్క పేరు ఈ లిస్ట్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ మీ యొక్క పేరు ఇనెలిజిబుల్ లిస్ట్లో వెళ్ళి ఉంటే కనుక దీనికి సంబంధించి అంటే ఎలాగ మళ్ళీ మనం రికవర్ చేసుకోవాలని చెప్పేసి మీరు సచివాలయంలో అప్రోచ్ అవ్వాల్సి అయితే ఉంటుందండి. సో దాన్ని బట్టి మీరు అయితే మళ్ళీ మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్ట్లో రావడం అయితే జరుగుతుంది. అలాగే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి చాలామంది డబ్బులు అనేవి ఇంకా మాకు పడలేదని చెప్పేసి అయితే చాలా విధాలుగా కామెంట్ చేస్తున్నారు. అయితే డబ్బులు ఇంకా పడని వారికి కూడా సీఎం జగన్ గారు అయితే శుభవార్త చెప్పారు. సో ఎవరికి కూడా డబ్బులు అయితే మిస్ అవ్వవు. సో అందరికీ డబ్బులు అయితే అంటే ఎవరైతే అర్హులుగా తేలి ఉంటారో అలాంటి వాళ్ళందరికీ డబ్బులు అయితే పడతాయి. మీరు ఎలాంటి టెన్షన్ అయితే పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో రీసెంట్గా మనకు ఈబీసీ నేస్తం కూడా స్టార్ట్ చేశారు కదా. సో ఈబీసీ నేస్తంకి సంబంధించి కూడా మాకు డబ్బులు పడలేదని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. సో ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి 15,000 రూపాయలు, అలాగే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి 18,750 రూపాయలు తప్పనిసరిగా మీ ఖాతాల్లో పడతాయి. మీరు ఎలాంటి టెన్షన్ పడకండి అని చెప్పేసి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా మనకేంటంటే చేయూత అనేది మనకి 14 లేదా 16 రోజుల వరకు మనకు అమౌంట్ అనేది ఖాతాల్లో జమ అవుతాయి. సో ఎవరు టెన్షన్ పెట్టుకోకండి. సో ఒక్కొక్కరికి ఏంటంటే మనకు ఒక్కొక్క రోజు కొంతమందికి యాడ్ అనేది అవుతూ ఉంటుంది. సో ఇదండి మనకు ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తుంటాను. Thanks for watching this video. All the best.